లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీది ఏ స్కూల్ ఎవరైనా? ఏ స్కూలా?
High school.
ఆ? ఏ ఊరు?
అక్కన్నపేట.
అక్కన్నపేట. అక్కన్నపేట, అంకనపల్ల?
అక్కన్నపేట.
అక్కన్నపేట. అక్కన్నపేట. ఎంత చదువుకున్నావు మళ్ళా?
సెవెన్.
సెవెన్ చదువునా? ఏ గవర్నమెంటా, ప్రైవేటా?
గవర్నమెంట్.
గవర్నమెంటా? ఎట్లుంది మళ్ళీ, మంచిగుందా? చదువు మంచిగా చెప్తురా? చెప్పిండు రవీంద్ర, చదువు మంచిగా చెప్తురా? చదువుకుంటావా మంచిగా? ఈడ వేస్తుండు. చదువు అయిపోయిందా? ఏ చదువు అయిపోయినాక ఏం చేయాలి మరి ఇక? ఏం చేయాలి చదువు అయిపోయినాక? ఏం చేస్తారు? చదువుకురు అయిపోయింది కదా. తర్వాత ఏంది స్టెప్? తర్వాత ఏం చేస్తారు?
ఇంటికాడ తింటాం.
ఆ?
తింటాం.
తింటారా? మంచిగా వండుతారా? మంచిగా చేస్తారా? మంచిగా వండుతారా? వాడు అటే అటే అంత మంచిగానా? అందరు రావట్టే చూసిరా.